Hello viewers, సాధారణంగా భూమి మీద ఉన్న అన్ని జంతువులు రెండు విధాలుగా పిల్లలను కంటుంది. ఒకటి డైరెక్ట్ గా పిల్లలను కనటము, రెండవది గుడ్లు పెట్టిన కొన్ని రోజుల తర్వాత అందులో నుంచి పిల్లలు బయటకు వస్తుంటుంది. ఇందులో మనం గమనిస్తే గుడ్లు పెట్టిన ఏ జీవి కూడా పాలివ్వదు, పాలిచ్చే ఏ జీవి కూడా గుడ్డు పెట్టదు. ఇది మనందరికి తెలిసిన విషయమే. కానీ గుడ్డు పెట్టి పాలిచ్చే జీవి గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ఒక జంతువులోనే 2-3 జంతువుల యొక్క శరీర భాగాలను అతుకుని పెట్టినట్టు ఉంటే దానిని platypus అంటారు. ఈ రోజు ఈ వీడియోలో చాలా వ్యత్యాసంగా ఉండే డక్ బిల్డ్ platypus గురించి ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. ఈ వీడియోలో వెళ్ళక ముందు ఇప్పటి వరకు ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. Welcome to JORDI CURIOUS. Platypus ఇది తూర్పు ఆస్ట్రేలియాలో నీళ్లు ఎక్కువగా ఉండే ప్రాంతంలో ఇవి కనిపిస్తుంటుంది. వీటి పూర్తి పేరు డక్ బిల్డ్ platypus. బాతులకు ఉన్నట్టుగా ముక్కు వీటికి ఉండటం వలన దీన్ని అలా పిలుస్తారు. అది మాత్రమే కాకుండా ఒట్టర్ లాంటి కాళ్ళు, బీవర్ లాంటి తోక, ఇలాంటి ఆకారంతో చాలా వ్యత్యాసంగా కనిపిస్తుంటుంది. 1799లో మొట్టమొదటిసారిగా దీన్ని చూసిన యూరోపియన్ ప్రకృతి శాస్త్రవేత్తలు ఈ platypus యొక్క రూపాన్ని చూసి షాక్ అయ్యారు. ఎవరో వీళ్లను ప్రాంక్ చేయడానికి అన్ని జంతువులను కలిపి కుట్టి నీళ్ళలో పడేశారని అనుకున్నారు. తర్వాత దగ్గరకు వెళ్లి చూడగా ఇది కదలడం చూసి వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు. ఇలాంటి జంతువులు వాళ్ళు ఎప్పుడు చూడలేదని చెప్పారు. సాధారణంగా పాలిచ్చే జంతువులను మ్యామల్స్ అని పిలుస్తారు. కానీ platypus ను ఎగ్ లేయింగ్ మ్యామల్స్ లేదా మోనోట్రిమ్ అని అంటారు. ఈ మోనోట్రిమ్ ఆర్డర్ కు చెందిన జంతువులలో platypus తో పాటు ఎకిడ్నా కూడా ఉంది. ఇది చూడడానికి ముళ్ళపందిలా కనిపిస్తుంటుంది. ఇవి రెండు మాత్రమే గుడ్లను పెట్టి పాలనిస్తుంది. డైరెక్ట్ గా పిల్లలను కనే జంతువులు వాటి పిల్లలు కంప్లీట్ గా గ్రో అవడానికి పాలు అవసరం ఉంటుంది. కానీ గుడ్డు పెట్టే జంతువులకు వాటి పిల్లలకు పాలిచ్చే అవసరం ఉండదు. ఎందుకంటే ఆ గుడ్లలోనే వాటికి కావలసిన న్యూట్రిషన్ అనేది ఉంటుంది. ఆల్మోస్ట్ అందులోనే గ్రో అయ్యి బయటకు వస్తుంది. ఈ జీవి గురించి ఇంకా డీటెయిల్ గా తెలుసుకుందాం. ఈ జీవులకు పళ్ళు అనేది ఉండదు. బాతు లాంటి బీక్ ఉంటుంది. దానిని నోరు కూడా అనవచ్చు. కానీ బాతుకు ఉన్నట్టుగా వీటికి స్ట్రాంగ్ గా ఉండదు. అది లెదర్ లాగా సాఫ్ట్ గా ఉంటుంది. ఇవి ఎక్కువ సమయము నీళ్ళలో గడపడానికి ఇష్టపడుతుంది. ముఖ్యంగా బీక్ లాంటి నోరును వేటాడడానికి ఉపయోగిస్తుంది. దాని మీద గీతలు గీతలుగా ఉండే వాటిల్లో 40,000కు పైగా ఎలక్ట్రో రిసెప్టర్స్ అనేది ఉంటుంది. సాధారణంగా ఎలక్ట్రో రిసెప్టర్స్ చేపలలో కనిపిస్తుంది, ముఖ్యంగా షార్క్స్ లో. అందువలన చిన్న చిన్న చేపలు, పాములు, పురుగులు ఇంకా కీటకాలను పట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇందులో హైలైట్ అనే విషయం ఏమిటంటే ఇవి నీళ్ళలో దిగేటప్పుడు తమ చెవులు ఇంకా కళ్ళను మూసుకుంటుంది. అప్పుడు ఈ ఎలక్ట్రో రిసెప్టర్ సిక్స్త్ సెన్స్ గా పనిచేస్తుంది. వీటికి పళ్ళు లేదు కదా, ఎలా వేటాడిన చిన్న చిన్న జంతువులను తింటుందని మీకు సందేహం రావచ్చు. ఇవి ఏం చేస్తుందంటే చిన్న చిన్న రాళ్లను కూడా వాటి నోట్లో ఆ కీటకాలను నమలడానికి ఉపయోగిస్తుంది. ఎప్పుడైతే అది నమలడం అయిపోతుందో ఆ తర్వాత ఆ రాళ్లను కక్కివేస్తుంది.
మిగతావి మింగేస్తుంది. నమిలిన ఆ పదార్థాలు కడుపులోకి వెళ్ళదు, ఎందుకంటే వీటికి కడుపు అనేది ఉండదు. లార్జ్ ఇంటెస్టైన్ స్మాల్ ఇంటెస్టైన్ నుంచి పాస్ అయ్యేటప్పుడు అందులో ఉన్న ఎనర్జీ అంతా వాటి శరీరం అబ్జర్వ్ చేసుకుంటుంది. మిగిలినవి కొవ్వు రూపంలో వాటి తోకలలో ఉంటుంది. ఎంత లావు దాని తోక ఉంటుందో అంత ఆరోగ్యంగా బలంగా ఉందని అర్థము. కడుపు లేని కారణంగా అవి ఫుడ్ పార్టికల్ ను స్టోర్ చేయదు, కాబట్టి వీటికి ఆకలిస్తూనే ఉంటుంది. అందుకు ఒక రోజుకు 12 గంటలు ఏదో ఒకటి తింటూనే ఉంటుంది. ఇవి తమ తోకలను పలు విధాలుగా ఉపయోగిస్తుంది. కట్టెలను, గడ్డి పరకలను లాక్కొని రావడానికి వీటిని ఉపయోగిస్తుంది. ఇది దానికి ఐదవ చేయిలాగా కూడా పనిచేస్తుందని చెప్పొచ్చు. వీటి కాళ్ళు బాతులకు ఏ విధంగా వెబ్బుడు కాళ్ళు ఉంటుందో అదే విధంగా ఉండటం వలన ఇవి నీళ్ళల్లో కంట్రోల్ గా ఈదగలుగుతుంది. వీటికి ప్లాటిపస్ అనే పేరు వాటికున్న కాళ్ళ ఆధారంగా పెట్టారని కూడా చెప్తున్నారు. గ్రీక్ భాషలో ప్లాటస్ అంటే ఫ్లాట్ అని, పౌస్ అంటే ఫూట్ అని అర్థము. ఈ జీవులలో ఉండే ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఏ విధంగా కొన్ని జీవులకు పళ్ళల్లో విషం ఉంటుందో వీటికి కాళ్ళల్లో ఒక గోరు లాంటిది ఉంటుంది, అందులో విషం ఉంటుంది. అది ముఖ్యంగా మగ ప్లాటిపస్ కు మాత్రమే ఉంటుంది. అది మనిషిని చంపేంత విషపూరితమైనది కాదు, కానీ ఒక చిన్న కుక్కలను చంపేంత విషం అందులో ఉంటుంది. అది మాత్రమే కాకుండా వాటి జాతుల మధ్య ఆధిక్యాన్ని చెల్లించడానికి వాటిని ఉపయోగిస్తుంటుంది. ఇది ఒక రకమైన సెల్ఫ్ డిఫెన్స్ గా వాడుతుంది. వీటి బొచ్చు విషయానికి వస్తే ముంగిసలకు ఎలాగా బొచ్చు ఉంటుందో అదే విధంగా వీటికి ఉంటుంది. ఆ బొచ్చు అంత సులువుగా ఊడిపోదు, అది వాటర్ ప్రూఫ్ గా పనిచేస్తుంది. ఈ ప్లాటిపస్ యొక్క శరీరాన్ని యూవీ లైట్ కు ఎక్స్పోజ్ చేస్తే అది గ్లో అవుతుంది. ఇవి గుడ్లు పెట్టడానికి సపరేట్ గా గూడులను కట్టుకోదు, కానీ కుందేల్లాగా భూమిలో ఇవి భరోసాను చేసుకుంటుంది. అందులో వాటి గుడ్లను పెడుతుంది. వాటి శరీరాన్ని ఇంకా తోకను వేడి కలిగించడానికి ఉపయోగిస్తూ పొదుగుతుంది. 10 రోజుల తర్వాత వాటి పిల్లలు ఆ గుడ్డు నుంచి బయటకు వస్తుంది, కానీ అవి చాలా చిన్న చిన్నగా ఉంటుంది. ఇందులో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఏ విధంగా పాలిచ్చే అన్ని జంతువులకు నిప్పుల్స్ అనేది ఉంటుందో అలా వీటికి ఉండదు. నిప్పులు లేనప్పుడు ఏ విధంగా ఆ పిల్లలు పాలు తాగుతుందని మీకు సందేహం రావచ్చు. అవి ఏ విధంగా పాలు తాగుతుందంటే, మనకు ఏ విధంగా స్వెట్టింగ్ అయ్యేటప్పుడు స్వెట్ అనేది బయటకు వస్తుందో అదే విధంగా ఈ ప్లాటిపస్ కు పాలు అనేది స్వెట్ లాగా బయటకు వస్తుంది. అది ఆ చిన్న పిల్లలు తాగటం వలన వాటికి ఎనర్జీ అనేది వస్తుంది. ఈ విధంగా ఈ ప్లాటిపస్ కొన్ని జంతువుల యొక్క కలయిక కనిపిస్తూ అన్ని జంతువుల కన్నా వ్యత్యాసంగా ఉంటూ అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ ప్లాటిపస్ 1700లో మనుషులు వేటాడడం కోసం వెళ్ళేటప్పుడు కుక్కలు కూడా వెంట పెట్టుకుని వెళ్తుంటారు. అలాంటప్పుడు ఈ కుక్కలు వీటిని పట్టుకుని తినేవి. మనుషులు కూడా వీటి యొక్క బొచ్చును వేరే వేరే దానికి ఉపయోగించడం వలన వీటి యొక్క సంఖ్య తగ్గుతూ వచ్చింది. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత అది అంతరించిపోవడానికి దగ్గరలో ఉన్నప్పుడు వీటిని చంపడం మానేశారు. సో వ్యూవర్స్, గుడ్డు పెట్టి పాలిచ్చే ప్లాటిపస్ గురించి మీ యొక్క థాట్ ను కామెంట్ లో చెప్పండి. ఫస్ట్ టైం ఇలాంటి ఇన్ఫర్మేషన్ వింటున్నారంటే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అయిన వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక ఆసమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye.